రేపటి దినం ప్రభు నాకు ఇచ్చిన ప్రత్యక్షతను బట్టి నేనే మీ మధ్యన పరిచర్య ధర్మాన్ని జరిగించబోతున్నాను. రేపటి దినం ఆరాధన సమయం మారుస్తున్నాను, దాన్ని మీరు జాగ్రత్తగా వినండి. రేపు ఉదయం ఆరాధన రేపు ఉదయం ఆరాధన పన్నెండు గంటలకు కాదు, అందరికీ అందుబాటులో ఉండాలి అన్న ఉద్దేశంతో రేపు మార్నింగ్ ఆరు గంటలకే ఆరాధన జరుగుతుంది. ఉదయం ఆరు గంటలకే ఆరాధన, ఆరు నుండి తొమ్మిది గంటల వరకు ఫినిష్డ్. రేపు ఉదయం ఆరాధన ఎందుకలా మార్చానంటే అన్ని ప్రాంతాల బిడ్డలకు అనుకూలంగా. మళ్ళీ తొమ్మిది గంటలకు మీరు వెళ్ళిపోండి అని పనులకి వెళ్ళమని చెప్పలేదండి. ప్రార్థనలో ఉండండి, ఎవరింట్లో వాళ్ళు కుటుంబంగా కూడుకొని. సన్నిధి మందిరం దగ్గరగా కిలోమీటర్, రెండు కిలోమీటర్లు, మూడు కిలోమీటర్ల దగ్గరగా ఉండేవాళ్ళు మందిరంలోకి వచ్చేసేయండి, ప్రార్థన చేసుకోండి. రేపు రాత్రి ఆరాధన మాత్రం సాయంత్రం ఆరున్నర నుండి పది గంటల వరకు జరుగుతుంది. ఏడున్నర గంటలకే వర్తమానం స్టార్ట్ అవుతుంది రేపు రాత్రి. ఆ విషయాన్ని మర్చిపోవద్దు. రేపు రాత్రి, రేపు ఉదయం ఒక శక్తివంతమైన వర్తమానం ప్రభు ఇచ్చాడు. ఆ వర్తమానం ప్రజలందరికీ వెళ్ళాలి. అందుకే రేపు ఉదయం ఎర్లీ మార్నింగ్ ఆరు గంటలకే ఆరాధన.